Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బిఎస్ఎన్ఎల్లో నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన వేతన ఒప్పందం జరగటం, ఆ వేతన ఒప్పందం డిఓటీకి వెళ్ళి అప్రూవల్ అయి ఆర్డర్స్ రావాలంటే ఎన్ని రోజులు పడుతుందో మనం చాలాసార్లు మన వీడియోల్లో డిస్కస్ చేసుకున్నాం. అయితే ఇటీవల మేనేజ్మెంట్ కమిటీ అప్రూవల్ పొందిందని, ఫుల్ బోర్డులో కూడా ఆమోదం పొందిందని, అది డిఓటికి అనుమతి కోసం వెళుతుందని వార్తలు రావటంతో చాలామంది మిత్రులు ఏం ఫీల్ అవుతున్నారు అని అంటే, ఇంక అయిపోయింది, మనకు ఆర్డర్స్ వస్తాయా అనే పరిస్థితిలో ఉన్నారు. నిజానికి the procedure ఎన్నిసార్లు చెప్పుకున్నా వచ్చే వార్తలు, ఆ వార్తల వెనక ఉన్న నిజాలు మనం తెలుసుకోకుండా ఉన్నంత వరకు ఇలా రేపొస్తుంది ఎల్లుండి వస్తుంది అన్న ఆలోచన, అన్న ఫీలు కలగటం చాలా సర్వసాధారణం. ఎందుకనంటే డీటెయిల్డ్గా ఈ ఇష్యూ చెప్తాను నేను. నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ ఫైలు మేనేజ్మెంట్ కమిటీ అంగీకరించింది. మేనేజ్మెంట్ కమిటీలో బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఉన్నతాధికారులు మాత్రమే ఉంటారు. కాబట్టి మేనేజ్మెంట్ కమిటీలో ఆమోదం పొందటం పెద్ద విషయం కాదు. అయితే నేను ఇదివరకే చెప్పినట్టు ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ డైరెక్టర్లు, డిఓటి డైరెక్టర్లు ఉంటారు. మనకు వస్తున్న వార్తల ప్రకారం ఫుల్ బోర్డు కూడా దీన్ని ఆమోదించింది. ఫుల్ బోర్డులో మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక ఉన్నతాధికారి, బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఉన్నతాధికారి పర్సంటేజ్ ఎంత ఇవ్వాలి నాన్ ఎగ్జిక్యూటివ్లకి అన్న విషయంలో ఒత్తిడి చేశారని, దానికి సిఎండి క్లారిఫికేషన్ ఇచ్చారని వార్తలు వచ్చినాయి. ఏంటి ఆ క్లారిఫికేషను అని అంటే, 5% ఇవ్వచ్చా, 0% ఇవ్వచ్చా, ఎంత పర్సంటేజ్ అనేది మనం మెన్షన్ చేద్దామని ఆ ఉన్నతాధికారి మెన్షన్ చేసినప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణలో ఫిట్మెంట్ ఎంత అనేది తెలియజేయటం మనకు సాధ్యం కాదు. ఎందుకనంటే మేనేజ్మెంటు యూనియన్లు చేసుకున్న ఒప్పందంలో ఎగ్జిక్యూటివ్లకి ఎంత ఫిట్మెంట్ అయితే వీళ్ళకు కూడా అంతే ఇస్తాము అని చేసుకున్న దృష్ట్యా ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణతో నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ ముడిపడి ఉంది అన్న అంశం గుర్తించాలి. కాబట్టి ఎగ్జిక్యూటివ్ల ఫైలు 2018లోనే డిఓటి దగ్గర ఉంది. 2018 నుంచి 2026 ఈ డేట్ వరకు అది డిఓటిలోనే పెండింగ్లో ఉంది గత 8 ఏళ్లుగా. కాబట్టి వాళ్ళ పర్సంటేజ్ మనం ఒక 5% చేయమని రికమెండ్ చేసి పంపిస్తాం. రేపొద్దున డిఓటి ఎగ్జిక్యూటివ్ల ఫైల్కి ఏం నిర్ణయం తీసుకుంటుందో తెలియకుండా మనం ఒక పర్సంటేజ్ని రికమెండ్ చేయటం కరెక్ట్ కాదు. కాబట్టి ఎగ్జిక్యూటివ్లకి డిఓటి ఎంత డిసైడ్ చేస్తే వీళ్ళకి అంత ఇస్తారు. కాబట్టి సింపుల్గా మనం మంజూరు చేసి పంపిద్దామని డిస్కషన్ జరిగినట్లు మనకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. దీని తర్వాత మన యూనియన్ల నాయకులు చెప్తున్నది ఏంటి అని అంటే, లెంగ్తీ ప్రాసెస్ ఉంది, దీనికి చాలా ప్రాబ్లం ఉంటుంది, మనం ఇప్పుడే ఏదో అయిపోయినట్టు అనుకోంది అని మెసేజ్లు పైనుంచి వచ్చినా, కొంతమంది దిగువ స్థాయి నాయకులు ఏం చెప్తున్నారు, మనది క్యాబినెట్కి వెళ్ళక్కర్లేదు నాన్ ఎగ్జిక్యూటివ్లది, కాబట్టి డిఓటి అప్రూవ్ చేస్తుంది, డిఓటీనే అనుమతించాలి కాబట్టి అంత ప్రాసెస్ ఉండదు అన్న భ్రమలు కొంతమంది కలగజేస్తున్నారు. అది నిజం కాదు. ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ల ఫైలు క్యాబినెట్కి వెళ్లాల్సిందే. ఎప్పుడైతే మనం వేతన సవరణలో ఎగ్జిక్యూటివ్ ఫిట్మెంట్తో నాన్ ఎగ్జిక్యూటివ్లు సమానంగా ఉంటారు అన్న ఒప్పందం కుదుర్చుకున్న దృష్ట్యా ఎగ్జిక్యూటివ్లకు ఎంత ఫిట్మెంట్ ఇస్తారు అనేది డిఓటి నిర్ణయించాల్సిన అవసరం ఉంది. ఎగ్జిక్యూటివ్ల ఫైల్ ఇంతవరకు మూవ్ కాల. అయితే వినవస్తున్న వార్తల ప్రకారం ఎగ్జిక్యూటివ్ల ఫైలులో వేతన సవరణకు సంబంధించిన కొన్ని వివరణలు డిఓటి బిఎస్ఎన్ఎల్ నుంచి కోరిందని, బిఎస్ఎన్ఎల్ కార్పొరేట్ ఆఫీసు దానికి సంబంధించిన వివరణలు ప్రిపేర్ చేస్తోందనే వార్తలు వచ్చినాయి. అది మనం ఎంక్వైరీ చేసినప్పుడు నిజమని తెలియంది. దాని తర్వాత చాలామంది ఏమన్నారు అనంటే, సార్ 2018 నుంచి ఇప్పటిదాకా లేని ఫైల్ ఇప్పుడు కదిలింది కదా, ఏదన్నా మూమెంట్ ఉంటుందా? క్లారిఫికేషన్స్ అడిగిన మాట మాత్రం వాస్తవం అన్న సమాచారం మనకుంది. అయితే ఆ తర్వాత డిఓటి నోడల్ మినిస్ట్రీస్తో కన్సల్ట్ చేసి, నోడల్ మినిస్ట్రీస్ అంటే Department of Pension and Pension Welfare, Department of Expenditure, న్యాయశాఖ, Department of Personnel and Training, హోంశాఖ, వీళ్ళందరితో కలిసి నోడల్ మినిస్ట్రీస్ యొక్క అభిప్రాయాల సేకరణ జరిగి ఆ అభిప్రాయాల మేరకు క్యాబినెట్ నోటు ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది.
ఒకసారి క్యాబినెట్ నోట్ ప్రిపేర్ చేసిన తర్వాత అది మళ్ళీ నోడల్ మినిస్ట్రీస్ అభిప్రాయాల కోసం వెళ్తుంది. అంతకుముందు తీసుకున్న అభిప్రాయాలు అసలు క్యాబినెట్ నోట్ ప్రిపేర్ చేయాలా లేదా అన్న విషయం మీద. క్యాబినెట్ నోట్ ఒకసారి తయారైన తర్వాత మళ్ళీ అభిప్రాయాల కోసం వెళ్తుంది. ప్రధానంగా వచ్చే అడ్డంకి ఏంటి అని అంటే అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి మినహాయింపు కోరుతూ కూడా క్యాబినెట్ అనుమతి పొందాలి. అఫోర్డబిలిటీ క్లాజు ప్లస్ వేతన సవరణ కలిపి ప్రిపేర్ చేస్తారా, విడివిడిగా ప్రిపేర్ చేస్తారా క్యాబినెట్ నోట్లకు అనుమతి కోసం అనేది డిఓటి ఇష్టం. కాబట్టి ఈ నేపథ్యంలో అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి మినహాయింపు మరియు వేతన సవరణ ఎగ్జిక్యూటివ్ల కోసం ఈ రెండింటికి సంబంధించిన ఫైలు క్యాబినెట్కి వెళ్ళి రావాలి. ఈ ప్రాసెస్ సాధారణంగా 2 ఏళ్లు పట్టే అవకాశం ఉంటుంది. 2 ఇయర్స్ క్యాబినెట్ నోట్ అనుమతి. కొంతమంది ఆర్గ్యూ చేయొచ్చు, సార్ క్యాబినెట్ అనుకుంటే ఎంతసేపు సార్ అని. క్యాబినెట్ అనుకోవాలి కదా, ప్రభుత్వం ఎస్ దీన్ని పెట్టండి అనుకోవాలి కదా. ఇప్పుడున్న పరిస్థితులలో క్యాబినెట్ అలాంటి మూవ్ తీసుకుంటుందని నేనేం ఎక్స్పెక్ట్ చేయటంలా. ఒకసారి ఈ ప్రాసెస్ అంతా స్మూత్గా ఎటువంటి ప్రాబ్లం లేకుండా జరిగింది అనుకున్న పక్షంలో ఎగ్జిక్యూటివ్ల ఫైలు క్యాబినెట్కి వెళ్ళి అనుమతి వచ్చిన తర్వాత, ఎగ్జిక్యూటివ్ల ఆర్డర్లు ఇచ్చిన తరువాత మాత్రమే డిఓటి నాన్ ఎగ్జిక్యూటివ్ల ఫైల్ అనుమతి ఇస్తుంది. ఎగ్జిక్యూటివ్ల ఫైలులో ఎటువంటి కదలిక లేకుండా నాన్ ఎగ్జిక్యూటివ్ల ఫైలు వేతన సవరణకు సంబంధించిన ఫైలు ఎటువంటి అనుమతులు వచ్చే అవకాశం లేదు. ఎటువంటి పరిస్థితుల్లో ముందు ఎగ్జిక్యూటివ్ల ఫైలు అనుమతి క్లియర్ కావాలి. ఎగ్జిక్యూటివ్ల ఫైల్ అనుమతి క్లియర్ కావాలంటే కేంద్ర క్యాబినెట్కి వెళ్ళాలి. నేను ఇప్పుడే చెప్పినట్టు కేంద్ర క్యాబినెట్కి వెళ్లాల్సిన సమయం వస్తుంది అనుకుంటే ముందు అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి మినహాయింపుకి నోడల్ మినిస్ట్రీస్ ఏవైతే సంబంధిత మంత్రిత్వ శాఖలు ఉంటాయో వాళ్ళు అనుమతించాలి. వాళ్ళ అనుమతి లభించిన తర్వాత క్యాబినెట్ నోట్ ప్రిపేర్ అవుతుంది. ఆ క్యాబినెట్ నోట్ ప్రిపేర్ అయిన తర్వాత అనుమతి కోసం మళ్ళీ నోడల్ మినిస్ట్రీస్ అభిప్రాయాలు కోరుతూ రిప్లైలు పంపిస్తారు. ఒకవేళ ఎవరన్నా క్యాబినెట్ నోటు వెళ్ళటానికి ఏ మంత్రిత్వ శాఖ అయినా అనుమతి నిరాకరించిన పక్షంలో, లేదు ఇది కరెక్ట్ కాదు అని చెప్పిన పక్షంలో దానికి ప్రాపర్ రిప్లై డిఓటి తయారు చేసి ఆ రిప్లైని కేంద్ర క్యాబినెట్ అనుమతి కోసం పుటప్ చేస్తారు. అంటే ఏదన్నా మంత్రిత్వ శాఖ ఏదన్నా కొర్రీ వేసినా ఆ కొర్రీ వల్ల క్యాబినెట్ అనుమతికి వెళ్లకుండా ఆగిపోయే ప్రసక్తి ఉండదు. వాళ్ళ అభ్యంతరానికి తగిన రిప్లైలు డిఓటి తయారు చేసి ఆ తయారు చేసిన రిప్లైని పలానా శాఖ ఇలా అభ్యంతరం వ్యక్తం చేసింది, దీనికి రిప్లై ఇది అని చెప్పే అవకాశం ఉంటుంది. సో ఇది కంప్లీట్ ప్రొసీజరు. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన ప్రాథమికమైన అంశం ఏంటి అని అంటే, ఎగ్జిక్యూటివ్లకై ఫైల్కి వేతన సవరణకి కేంద్ర కేబినెట్ అనుమతి పొందకుండా, అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి మినహాయింపు పొందకుండా వేతన సవరణ వచ్చే అవకాశం నాన్ ఎగ్జిక్యూటివ్లకు ఉండదు. వాళ్ళ ఫైల్ మూవ్ అయ్యి వచ్చిన తర్వాత ఆ తర్వాతనే నాన్ ఎగ్జిక్యూటివ్ల ఫైల్ కదులుతుంది. కేంద్ర కేబినెట్ అనుమతి పొందటానికి ప్రొసీజరు కొంచెం లెంగ్తీగా ఉంటుంది. నోడల్ మినిస్ట్రీస్ అనుమతులు, నోడల్ మినిస్ట్రీస్ అభిప్రాయాలు తెలుసుకోవటానికి కనీసం 2 ఏళ్లు పట్టే అవకాశం ఉంటుంది. ఇది గుర్తించాలని కోరు.